జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎక్కువ సమయం లేదు. గుర్తు తెలియని వ్యక్తులు నిన్ను గమనిస్తూ ఉన్నారు. వారి పేరుతో సహా చెబుతున్నాను, ఇప్పుడే విని తెలుసుకో బిడ్డ అని మన వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. తల్లి, ఎక్కువ సమయం లేదు. ఎవరో నీ మీద కన్ను వేశారు, నిన్ను చూస్తున్నారు, నిన్ను చాటుగా గమనిస్తున్నారు. నీ మీద నిందలు మోపి తిరుగులేని అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారమ్మా. నీకు తెలియదు ఎందుకు ఇలా చేస్తున్నారు అని మీ వారాహి అమ్మ నీ గుట్టు అనేది విప్పబోతుందమ్మా. బిడ్డ, ఎక్కువ సమయం లేదు. చాలా ఎక్కువ బాధలో ఉన్నావు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావు. నాకంటూ ఎవరూ లేకుండా పోతున్నారు. నాకంటూ ఎవరూ పలకరించేవారు లేరు. నాకు కన్నీళ్లు తుడిచేవాళ్ళు ఒక్కరూ లేరు. నా కష్టాలు బాధలు పెరిగిపోతున్నాయి. తల్లి, ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. ఎవరిని సహాయం అడగాలో కూడా తెలియడం లేదు. ఎవరిని అడిగితే ఏమొస్తుందో అని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను. అందుకు నాకే ఇలా జరిగింది అమ్మా అని నన్ను అడిగే శక్తి కూడా నీకు లేకుండా పోతుంది అని భయపడుతున్నావు కదా. ఎన్నిసార్లు ఇలా బాధపడ్డావో, నాకు సహాయంగా ఎవరైనా వస్తారా, ఓదార్పును ఎవరైనా ఇస్తారా అని నీ చేతిలో ఫోన్ పెట్టుకొని శూన్యంలోకి చూస్తూ కన్నీరును కళ్ళల్లో దాచుకుంటూ, మనసులో భయం ఆలోచనలు దాచుకుంటూ, మనసులో ఒంటరితనం అనుభవిస్తూ, కష్టమైన సుఖమైన ఒంటరిగా అనుభవిస్తూ నేనే ఓదార్చుకోవాలి నాలో నేను అని, నాలో నేను తోడుగా ఉండాలి. ఎవరికి చెప్పుకోవాలో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. ఎవరికి ఏమి కావాలో అది చేస్తాను అప్పట్లో, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఎవరూ ఏమీ చేయటం లేదు. నాకు ఎవరూ కూడా తోడుగా నిలవడం లేదు. నా వల్ల అందరికీ ఏమి కావాలో ఇచ్చాను. ఇప్పుడు నాకంటూ ఒక మనిషి లేరు, నాకంటూ ఒక తోడు లేరు. నాకు ఏమి కావాలో ఎవరిని అడగాలని పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్నాను. ఎవరూ లేని దానిగా మిగిలిపోయాను అంటూ ఎన్నో కన్నీళ్లు కార్చావు. గుర్తుందా బిడ్డ? ఒక రోజంతా రాత్రంతా మౌనంగా ఉన్నావు.
నీ జీవితంలో వెలుగులన్నీ ఆరిపోయాయి. దేనికోసం నువ్వు అంతలా ఎదురు చూస్తావు కదా? బయట ఉన్న చీకటి కూడా మౌనంగా చూస్తూ ఉంది. పైన నక్షత్రాలు కూడా అలా ఎలా మెరవాలి అన్నట్లుగానే చూస్తున్నాయి. గడియారం కూడా నిశ్శబ్దంగా ఉంది. ఈ సమయంలో నీ గుండెల్లో ఒకే ఒక ప్రశ్న మొదలవుతుంది. నా కోసం ఎవరూ లేరు, నిజంగా నేను ఒంటరిగా ఉన్నాను అని చాలా బాధపడ్డావు కదా. మీ అమ్మకి ప్రశ్నించావు కదా, నిందించావు కదా. గుర్తుందా తల్లి? ఆ రోజు నీకు ఒక తేలికైన గాలి తగిలింది. అది నీ ముఖానికి తాకింది. ఆ వెలుగులో కాంతివంతంగా నీ కాళ్ళ దగ్గర పడిందే చల్లటి గాలి. ఆ తాకిట్లో నీ ముందు ఎవరు నిలిచారో తెలిస్తే నువ్వు అర్థం చేసుకోగలవు. నిన్ను అలా తాకింది ఎవరో తెలుసా? ఆ వెలుగులా నీ కాళ్ళ దగ్గర పడింది ఎవరో తెలుసా? మనసు పెట్టి ఒక్కసారి మీ అమ్మను అడుగు. మనసులో తృప్తిగా తలుచుకుంటే నీకే అర్థమవుతుందమ్మా. నీ పక్కన కాగితం గాలికి రెపరెపలాడుతూ ఉండింది. ఆ కాగితం నీ దగ్గరికి వచ్చి పడింది. ఆ కాగితంలో ఏముందో తెలుసా? చూసావా? గమనించావా? అందులో ఒకే ఒక మాట ఉంది. అది నువ్వు చూడలేకపోయావు. ఆ సమయంలో నువ్వు గమనించలేకపోయావు. ఎందుకు అంటే అప్పట్లో ఉన్న నీ పరిస్థితి అలాంటిది. నీ బాధలు నీ మనసును మబ్బులాగా కమ్మేసింది. నీ ఆలోచనలు కూడా దిక్కుతోచని అయోమయంలో ఉన్నాయి. నీ మెదడు కూడా పని చేయటం మానేసింది. ఆ కాగితంలో ఒకే ఒక మాట ఉందమ్మా. ఆ మాట ఏమిటో తెలుసా? నువ్వు ఒంటరిగా లేవు తల్లి, నీ వెనక మేము నడుస్తున్నాము. ఎవరైనా ఏదైనా చేస్తారో అని అనుకోకు. నువ్వు ఒంటరివి కాదు, నేను ఉన్నానమ్మా. నీకు నిజమేమిటో తెలుసా బిడ్డ? కొన్ని రాత్రులు మౌనంగా ఉన్నాయి, కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీకు శూన్యంగా కనిపిస్తుంది. ఒక రకమైన ఒంటరితనం అనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. నువ్వు ఒక్కదానివే కాదు, చాలామంది ఆ ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఎవరు తమ బాధని బయటికి చెప్పుకోలేక లోపల దాచుకోలేక ఉన్నారు. ముఖంలో నవ్వును బయటపెట్టి బాధను లోపల దాచుకుంటున్నారు. ప్రపంచానికి తమ ఆనందం చూపింది బాధను దాచుకుని ఉన్నారు. నువ్వు కూడా అది చేస్తున్నావు. నీ బాధను చూపించడం లేదు, నీ ముఖంలో చిరునవ్వు మాత్రమే చూపిస్తున్నావు. నువ్వు మోసం చేసుకుంటున్నావు తెలుసా తల్లి? ఒక్కసారిగా అది నీ లోపల బద్దలైతే నువ్వు ఏమీ అయిపోతావు చెప్పు తల్లి. ఆలోచించావా తల్లి? నువ్వు ఎప్పుడైనా సరే ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఏదైనా సరే మీ అమ్మ ఎప్పుడూ ఉంటుంది. నీకు నువ్వు తీసిన ఆ చీటీలో ఉన్నవి మీ అమ్మ వారాహి పేరే తల్లి. ఇప్పటికైనా అర్థమైందా? మీ అమ్మను నేను ఉన్నాను, నేను గమనిస్తూ నీ వెంట ఉంటాను, నా మీద నమ్మకంతో ఉండు అని వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.